ఈసీ ఫామ్ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. ఈసీ ఫామ్లో తరచుగా గురక వ్యాధి రావడం, ఫంగల్ ఇన్ఫెక్షన్ రావడం, రిజల్ట్ పోవడం జరుగుతూ ఉంది. దానికి గల కారణాన్ని ఈరోజు అయితే నేను అన్వేషించాను. మనం షెడ్ రెడీ చేస్తుంటాం. షెడ్ రెడీలో భాగంగా సున్నం కొడతాము, ఫీడర్లు, డ్రింకర్లు అన్నింటినీ కూడా శుభ్రం చేస్తాం. కానీ సైలోలో ఉన్నటువంటి దానాన్ని చాలామంది అయితే పట్టించుకోవడం లేదు. అసలు దాంట్లో కొద్దిగా దానా ఉంటుందన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. మీరు ఇక్కడ చూడండి ఎంత భయంకరంగా ఫీడ్ అయితే లోపల ఉందో. ఇది తెరచగానే నేను కూడా చాలా దిగ్భ్రాంతికైతే లోనయ్యాను. ఇక్కడ ఉన్నటువంటి ఫీడ్ మొత్తం కూడా ఫంగస్ వచ్చేసి ఖరాబ్ అయి ఉండిపోయింది. మనము దీని మీదనే దానా పోస్తూ కోళ్ళకు అందిస్తూ ఉన్నాము. ఈ ఫంగస్ వచ్చిన దానాతో మనం పోసే దానా కూడా కలిసి అది విషపూరితంగా మారి మన కోళ్ళకి గురక రావడము, కోళ్ళు చనిపోవడము, ఫంగస్ వ్యాధులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి షెడ్ రెడీ చేసేటప్పుడు ఖచ్చితంగా సైలోలో ఉన్నటువంటి దానా మొత్తాన్ని కూడా తప్పకుండా తీసివేయాలి. మీరు ఇలా తీసివేస్తే ఈసీ షెడ్లో సక్సెస్ అవుతారు. రోగాలు అన్నవి మళ్ళీ మళ్ళీ మన ఫామ్లోకి అయితే రావు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.